హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 63. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, తమ అన్న తల పగలగొట్టింది ఎవరా అని తలలు పైకెత్తి చూసిన ముగ్గురికి ఉగ్ర నరసింహుల్లా దర్శనమిస్తాడు ఎదురుగా ఉన్న 6 అడుగుల ఆజానుబాహుడు. మర్యాదగా ఆ అమ్మాయిని వదిలేయండి అని కంచు మోగినట్లు మోగుతుంది అతడి గొంతు. ఎంత ధైర్యం ఉంటే మా అన్ననే కొట్టి మాతో ఈ పిల్లను వదిలేయమని చెబుతావురా అని అడుగుతూ అతడి మీదికి పోతాడు గల్ల చొక్కావాడు. నా ధైర్యం ఏపాటిదో చూపిస్తాను రారా అంటూ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ తనను కొట్టడానికి వచ్చిన వాడి కడుపులో గట్టిగా ఒక గుద్దు గుద్దుతాడు. అతడి పంచ్ పవర్కి పొట్ట రెండు చేతులతో పట్టుకొని మెలికలు తిరుగుతూ కుప్పకూలిపోతాడు ఆ గల్ల చొక్కావాడు. ఒక్క దెబ్బతో తమ మనిషిని నేల కరిపించిన అతడిని చూసి వెన్నులో వణుకు పుడుతుంటే అతడితో పోరు పెట్టుకొని తన్నులు తిని మంచాన పడడం కంటే డీల్ మాట్లాడుకొని తప్పించుకోవడం ఉత్తమం అనుకున్నారు వాళ్ళు. చూడు, నువ్వెవరో ఏంటో కూడా మాకు తెలియదు. ఈ పిల్ల కోసమే మమ్మల్ని కొడుతున్నట్లయితే ముందు నువ్వే దాన్ని రుచి చూసి తర్వాతే మాకు వదిలేయి. అంతేగాని అనవసరంగా గొడవ చేసి టైం వేస్ట్ చేయకు అంటూ యమునని అతడి మీదకు నెడతాడు ఇందాక ఆమెను ముద్దు పెట్టుకోబోయినవాడు. వాడు తోసిన వేగానికి ఆమె బల్లెలా వెళ్ళి అతడి ఛాతికి అంటుకుపోగా, మీరు బాగానే ఉన్నారా అని ఆమెని భద్రంగా పొదివి పట్టుకుంటూ అడుగుతాడు అతడు. అతడి మాట, స్పర్శ, పరిమళం ఇదివరకే తనకి పరిచయం ఉన్నట్లు అనిపించగా మెల్లిగా తలపైకి ఎత్తుతుంది అతడి మొహాన్ని చూడడానికి. తన గురించి ఆందోళన పడుతున్న చిరుత కళ్ళు, తనని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద కోపంతో అదురుతున్న కోటేరు వేసినట్లున్న ముక్కు, నీట్గా సేవ్ చేసిన గడ్డం వల్ల ఇంకాస్త దిట్టంగా కనిపిస్తున్న కోరమీసం, ఆ మీసం చాటున దోబూచులాడుతున్న లేత గులాబీ రంగులో మెరుస్తున్న పెదాలు. మీరా అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంది ఆమె. అప్పటి వరకు చీకట్లో సరిగా కనిపించని అతడి మొహం కార్ హెడ్ లైట్ వెలుతురులో దగ్గర నుండి చూసి, నేనే కానీ మీకు దెబ్బలేం తగలలేదుగా అని మరోసారి అడుగుతూ ఆమె ఫేస్లోకి చూసిన అతడికి నుదుటి మీద అయిన గాయం నుండి కారుతున్న రక్తాన్ని చూసి కళ్ళు ఎర్రజీరలు అలుముకోగా, 10 నిమిషాలు కారులో కూర్చో, నేను వస్తా అని అతడు దవడ బిగించి తన ఎదురుగా ఉన్న వాళ్ళని చూస్తూ చెబుతుంటే, రేయ్ దానితో నేను కదరా ముందు గడపాలన్నది అంటూ తల పగిలి రక్తం చిమ్ముతున్నా లెక్క చేయకుండా ఆమెను పొందాలనే కోరికతో అంటున్న ఆ అరటి పండ్ల షాపు వాడి కడుపులో తంతాడు అతడు. ఆ పరిస్థితిలో కూడా కోరికతో కళ్ళు మూసుకొని పోయి మాట్లాడుతున్నందుకు. రేయ్ నీకేమైనా పిచ్చా, ముందే నువ్వే అంటున్నా అన్నను కొడతావు అంటూ అడుగుతూ బొడ్లో దోపిన కత్తి బయటకు తీసి అతడి మీదకి విసురుతూ అడుగుతాడు మూడోవాడు. ఆ రౌడీ కత్తిని అతడి మీదకి విసరగానే సూర్య సార్ అంటూ గట్టిగా అరుస్తుంది భయంతో. కళ్ళు మూసుకుంటుంది ఆమె, ఎక్కడ కత్తి అతనికి గుచ్చుకుందో అని.
తన మీదకి దూసుకొని వస్తున్న కత్తిని ఒడుపుగా పట్టుకొని ముందు మీరెళ్ళి కారులో కూర్చోండి అని తన కోసం భయపడుతున్న ఆమెకు చెప్పి, ఎవర్రా నీకు రే ఇక్కడ, సూర్య, సూర్యదేవ్ వర్మ అంటూ ఆ కత్తితోనే ఇద్దరి చేతికి నరాలు కట్ చేస్తాడు. దున్నపోతుల్లా ఉన్న వాళ్ళకి అవి పెద్దగా నొప్పి తెలియకపోయినా క్షణాలు గడిచే కొద్దీ రక్తం బయటకి వచ్చే తీవ్రత పెరగటంతో సూర్య మీదకు ఉమ్మడిగా వెళ్తున్న వాళ్ళు కాస్త తమ చేతులు పట్టుకుని లబోదిబో అనడం మొదలు పెడతారు. ప్రాణాలు పోసే డాక్టర్గా న్యాయమైన వృత్తిలో ఉన్న నేను మిమ్మల్ని ఈ క్షణం చంపకుండా వదిలేస్తున్నా. మరొకసారి కానీ మీరు ఇలాంటి పని చేస్తూ నాకు కనిపించినట్లయితే చేతులు చచ్చిపడేలా నరాలు కట్ చేయడం కాదు, ప్రాణాలు పోయేలా మెయిన్ నరాన్ని కత్తిరించి పారేస్తా దయాదాక్షిణ్యం లేకుండా అని తనదైన రీతిలో ఇద్దరి చేతుల్లో స్పర్శ లేకుండా చేసి మరీ చెబుతాడు. నలుగురు నాలుగు పక్కలకు పడి నొప్పికి మూలుగుతుంటే ఎలాంటి కనికరం లేకుండా ఉదయం నా స్టాఫ్ వచ్చి మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసేంతవరకు ఇక్కడే చావండ్రా నా కొడకల్లారా అని కసిగా చెప్పి వెనక్కి తిరిగిన అతడు కారులో కూర్చోమంటే బొమ్మలా కారు అంటుకొని నిలబడి ఉన్న యమున ముందుకు వచ్చి ఆమె భుజాలు పట్టుకొని కదుపుతూ are you okay miss అని అడుగుతున్న అతడిని అమాంతం అత్తుకొని ఏడుస్తుంది యమున. ఆమె అలా హఠాత్తుగా అత్తుకోవటంతో ముందు కాస్త ఆశ్చర్యానికి గురైన వెంటనే తేరుకుంటూ ఆమె భయపడి తనని కౌగులించుకుందని అర్థం చేసుకుని ఏం కాలేదు, మీరు బాగానే ఉన్నారు, భయపడకండి అంటూ ఆమె వెన్ను నిమురుతూ ఓదారుస్తాడు. మీకు దెబ్బలేం తగలలేదు కదా అని వెక్కుతూ అడుగుతుంది. ఇప్పుడు మీరు నాకు దెబ్బలు తగిలాయేమో అని ఏడుస్తున్నారా, లేక మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టినందుకు ఏడుస్తున్నారా? రెండు అని చెబుతూ అతడి నుండి కాస్త దూరం జరిగి సారీ, ఏదో టెన్షన్లో అని చెబుతూ ఉంటే పర్వాలేదు, ఆ విషయం గురించి వదిలేయండి, మీరు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారు? అసలే సాయంత్రం, ఈ ఏరియాలో జనాలు తిరగడం తక్కువ, మీకోసమే హాస్పిటల్లో ఎదురు చూస్తూ చీకటి పడే వరకు హాస్పిటల్లోనే ఉన్నా. మీరు ఎంతకీ రాకపోవడంతో హాస్టల్కి వెళ్దామని బస్ స్టాండ్కి వచ్చానా, అరగంట ఎదురు చూసినా ఒక్క బస్సు కూడా రాలేదు. అలా బస్ కోసం స్టాప్లో నిల్చొని ఉన్నప్పుడు ఈ ఎదవలు నా వెంట పడ్డారని జరిగింది చెబుతూ మళ్ళీ వణికిపోతుంది భయంతో. ఓకే ఓకే, వాళ్ళు ఇక మీ జోలికి రారులే అని ఆమెకి ధైర్యాన్ని ఇస్తూ నా కోసం ఎందుకు ఎదురు చూడడం అని అడుగుతాడు. ఆమె ఎందుకు అంతసేపు తన కోసం ఎదురు చూసిందో తెలియక. ఎందుకంటే నేను మీ హాస్పిటల్లో మీ కింద హౌస్ సర్జన్గా ఈరోజు జాయిన్ అయ్యాను. ఆ జాయినింగ్ లెటర్ మీకు చూపించి డ్యూటీలో చేరడానికి మీకోసం చూశా, కానీ ఉదయం వెళ్ళిన మీరు మళ్ళీ హాస్పిటల్కి రానేలేదు అని పెదవి విరుస్తుంది. ఆమె సమాధానానికి తల కొట్టుకొని నేను హాస్పిటల్కి రాకపోతే మీరు ఈ రోజుకి వెళ్ళిపోయి రేపు రావచ్చు కదా, లేదు ఇవాళే చేరాలి అని సెంటిమెంట్ ఉంటే ఒక్క కాల్ నాకు చేపిస్తే నేను ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం చూసేవాడిని కదా. అవన్నీ వదిలేసి ఎదురు చూస్తూ కూర్చొని ఇప్పుడు ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా అని కాస్త కోపంగా అడుగుతాడు అతడు.
అతడు చెప్పింది తన మంచికే కావటంతో అతని కోపాన్ని పట్టించుకోకుండా, నిజమే, మీరు చెప్పినట్లు ఆ ఆలోచనే నాకు రాలేదు అని తిరిగి అతన్ని ప్రశ్నిస్తుంది అమాయకంగా యమున. ఆమె ఇన్నోసెన్స్కి అతను అంతకు మించి ఇంకేం అనలేక, వెళ్దాం పదండి, మిమ్మల్ని మీ హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను అంటూ డ్రైవింగ్ సీట్ వైపు వెళ్తున్న అతన్ని చూస్తూ, అవును నేను ఇక్కడున్నట్లు మీకు ఎలా తెలిసింది? వాళ్ళు కారు వస్తున్న సౌండ్కి నన్ను చెట్ల చాటుకు తీసుకుని వచ్చారు కదా అని తన అనుమానాన్ని అతని ముందు వ్యక్తపరుస్తుంది. ఎలా అంటే ఇలా అని అంటూ కార్ ఫ్రంట్ సీట్లో ఉన్న ఆమె దుప్పట్టా తీసి చూపిస్తూ అంటాడు సూర్య. ఉదయం నుండి తల్లితో తిరుగుతూ ఆవిడ అడిగిన చోటుకల్లా తీసుకెళ్లి సాయంత్రానికి ఇంటికి వచ్చిన అతడు ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకుందామని లోపు ఏదో ఇంపార్టెంట్ పార్సల్ హాస్పిటల్ అడ్రస్కి వచ్చిందని తీసుకోమని తండ్రి కాల్ చేయడంతో హాస్పిటల్కి బయలుదేరిన అతడికి రోడ్డు మీద తెల్లగా పరుచుకొని ఉన్న చున్నీ కనిపించి ఒక్క క్షణం అదేంటో అర్థం కాక కారు ఆపి చూస్తాడు. దగ్గర నుండి చూసి అది అమ్మాయి దుప్పట్టా అని గ్రహించిన అతడు అది ఎక్కడికి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తూ చుట్టూ తన చిరుత కళ్ళతో చూడగా తనకి కాస్త దూరంలో చెట్ల చాటున ఎవరో కదులాడుతున్నట్లు తన కారు హెడ్లైట్ వెలుగు నీడలో కనిపించగా ఏదో అనుమానంగా అనిపించి అటు నడిచిన అతడికి ఎవరిదో ఆడగొంతు సన్నగా మూలగడం వినిపించి వేగంగా అటు వెళ్ళేసరికి ఆ రౌడీలు యమునను పట్టుకొని ఉండడం చూసి కొడతాడు. అతడి చేతిలో ఉన్న చున్నీని తీసుకుని మెడలో వేసుకుని, మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా తెలియడం లేదు అంటూ చేతులు రెండు జోడించి దండం పెడుతుంది ఆమె. అతడు ఈరోజు తన జీవితాన్ని బలి కాకుండా కాపాడినందుకు. చేతులు ఎత్తి మొక్కుతున్న ఆమె చేతులను పట్టుకొని కిందకు దించి, నేనేమి దేవుణ్ణి కాదు చేతులెత్తి నమస్కరించను, మామూలు మనిషినే, మనిషిగా నా కళ్ళ ముందు జరుగుతున్న తప్పుకు ఎదురుగా నిలబడిన అంతే, దానికి మీరు ఇలా చేసి నన్ను గొప్పవాణ్ణి చేయకండి అని అంటున్న సూర్య మాటలకు నా దృష్టిలో నా మాన ప్రాణాలు కాపాడిన మీరు దేవుడితో సమానం అని చెబుతుంది యమున అంతకుముందు తనకు జరగబోతున్న దాని గురించి గుర్తు చేసుకుంటూ. మిమ్మల్ని ఇలానే వదిలేస్తే నా గురించి పొగడడంతోనే తెల్లార్చేలా ఉన్నారు. మీ హాస్టల్ అడ్రస్ చెప్పండి, డ్రాప్ చేస్తానంటూ యమున చేతులు వదిలి ప్యాసింజర్ సీట్ డోర్ ఓపెన్ చేస్తాడు ఆమెను కూర్చోమన్నట్లు. మీరు ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నారు, నా వల్ల ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి అంటే మీకు ఇంకాస్త లేట్ అవుతుందేమో, నేను బస్కి కానీ ఆటోకి కానీ వెళ్తాను అని అంటుంది యమున. ఈ టైంలో ఇటువైపు బస్సులు తిరగవు, ఆటోలో మిమ్మల్ని ఒంటరిగా పంపించలేను, నా పని మిమ్మల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత చేసుకుంటాను, కానీ మీరు ముందు కూర్చోండి. అంత ఇదిగా తన గురించి ఆలోచిస్తున్న అతడి మాటని కాదనలేక ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది యమున. సరే అని చెప్పి ఆమె కూర్చున్న తర్వాత డోర్ క్లోజ్ చేసి అటువైపుకు వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకోండి అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు సూర్య. అతడు చెప్పినట్లే సీట్ బెల్ట్ పెట్టుకొని, మీరు ఇక్కడే ఎంబీబీఎస్ చేశారా అని అడుగుతుంది యమున తనకున్న క్యూరియాసిటీ కొద్దీ.
లేదండి, యూఎస్లో చేశాను. స్పెషలైజేషన్ కూడా అక్కడే చదివాను. రీసెంట్గానే ఇండియా వచ్చాను నేను. యాక్చువల్గా నాకు డాడీ బిజినెస్ చూసుకోవాలని ఉంది, కానీ ఆయన సేవ, హాస్పిటల్, సమాజం అంటూ నన్ను మెడిసిన్లో జాయిన్ చేశారు. ఫస్ట్లో అంత ఇంట్రెస్ట్ లేకపోయినా చదువుతున్న కొద్దీ డాక్టర్ అవ్వాలనే కోరిక నాలో కూడా బలపడి ఇదిగో ఇలా మీ ముందు డాక్టర్గా నిలబడి ఉన్నా అని జోవియల్గా అంటాడు అతడు ఆమెను తన మాటలతో ఇందాక జరిగిన సిచ్యువేషన్ నుండి బయటకు తీసుకురావడానికి. పైకి కనబడరు కానీ మీరు చాలా సరదా మనిషి అండి బాబు అంటూ నవ్వుతుంది ఆమె. అవునా అంటూ ఆలోచిస్తున్నట్లు ఫేస్ని పెడతాడు సూర్య. అవును, కానీ మీరెందుకు అంత ఆలోచిస్తూ అడిగారు ఆ విషయం? ఎందుకంటే నాకు ఒక మరదలుంది, అత్త కూతురు. తను నన్ను ఎప్పుడు మూడీ బావా అంటూ ఆట పట్టిస్తుంది. మీరేమో సరదా మనిషి అంటున్నారు. ఇద్దరు ఎవరి మాట నిజమని ఆలోచిస్తూ ఉన్నా. మీ మరదల ముందు మీరు ఎప్పుడు మొహం ఉమ్ అని పెట్టుకుని ఉండుంటారు, అందుకే పాపం తనకి అలా అనిపించి ఉంటారు. కానీ నా ముందేమో నవ్వుతూ నవ్విస్తూ ఉన్నారు కాబట్టి నాకు సరదా మనిషిగా అనిపించారు అని భుజాలు ఎగరేస్తూ చెబుతుంది. మేబీ తను సైలెంట్గా ఉంటుంది, నేను తనకంటే సైలెంట్గా ఉంటాను, అందుకే ఒకరికొకరు మూడీ ఫెలోస్లా అనిపిస్తాం అని చెప్పి లెఫ్ట్ are right అని అడుగుతాడు ఆ గల్లీలో నుండి మెయిన్ రోడ్డు మీదకి కారును తీసుకుని వచ్చి. లెఫ్ట్ అని తన హాస్టల్ అడ్రస్ చెబుతుంది ఆమె అతడి మరదల గురించి ఆలోచిస్తూ. ఏమైంది, దేని గురించి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారని అడుగుతాడు ఏదో దీర్ఘాలోచనలో ఉన్న ఆమెను చూస్తూ. ఏం లేదు, మీరు మీ మరదల గురించి చెబుతుంటే నా ఫ్రెండ్ గుర్తొచ్చింది, తను కూడా అంతే, ఎక్కువగా ఎవరితో మాట్లాడదు అని ఆరుని గుర్తు చేసుకుంటూ చెప్పి, ఇంతకీ మీ మరదల పేరేంటి, ఏం చేస్తుంటుంది తను అని అడుగుతుంది యమున ఎందుకో ఆ క్షణం అతని మరదలు ఎవరో తెలుసుకోవాలనే ఉత్సాహంతో. నా మరదలు కూడా మనలాగే డాక్టర్, తన పేరు ఆ అని అతడు పేరు చెప్పబోయేలోపే ఇదే మా హాస్టల్ అంటూ తన హాస్టల్ దాటుకుని వెళ్తున్న అతడితో అరిచి మరీ చెబుతుంది Yamuna. Continue. Thank you for watching.